డయాలసిస్ సెంటర్ను ప్రారంభించిన విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, నిరసన తెలిపిన ఫీల్డ్ అసిస్టెంట్లు. వివరాల్లోకి వెళ్తే యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సిహెచ్సిలో నూతనంగా ఏర్పాటు చేసిన డయాలసిస్ సెంటర్ను ఈరోజు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గుంతకంట్ల జగదీశ్వర్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ ఆలేరు పట్టణంలో డయాలసిస్ సెంటర్ను ప్రారంభించడం అదృష్టంగా ఉందన్నారు. ఈ సెంటర్ నిర్మాణం కోసం కృషి చేసిన గొంగిడి సునీత మహేందర్ రెడ్డిని ఆయన అభినందించారు. మొదట డయాలసిస్ కోసం ముంబైకి వెళ్లే వాళ్ళమని, ఇప్పుడు ఆలేరులో డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేసుకోవడం వల్ల ఆ బాధ తప్పిందన్నారు. అనారోగ్యాలకి ముఖ్య కారణం నీరు అని, వీటి గురించి ముఖ్యమంత్రి కేసీఆర్ ఎక్కువ సమయం కేటాయించి వాటిని దూరం చేసేందుకే మిషన్ భగీరథ అని తెలిపారు. ప్రజలందరూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మిషన్ భగీరథ నీటినే సేవించాలని పిలుపునిచ్చారు. పర్యావరణంలో మార్పులు రావడంతో అనేక అనర్థాలు సంభవిస్తాయని, ప్రజలకు స్వచ్ఛమైన ఆరోగ్యాన్ని అందించేందుకు హరితహార కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ డయాలసిస్ సెంటర్ నిర్వహణకు ముందుకు వచ్చిన మహావీర్ జైన్ ట్రస్టును ఆయన అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీతా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ, నా చిన్నతనంలో మా నాన్నగారు డయాలసిస్తో ఇబ్బంది పడటాన్ని గుర్తుంచుకొని ఈ సెంటర్ నిర్వహణకు నిర్విరామంగా కృషి చేసినట్లు చెప్పారు. మహావీర్ జైన్ ట్రస్ట్ సభ్యులు ఇంద్రజిత్ జైన్ మాట్లాడుతూ, హైదరాబాద్లో ఎనిమిది డయాలసిస్ సెంటర్లు నిర్వహిస్తున్నామని, రాష్ట్రంలో దాదాపు ముప్పై డయాలసిస్ సెంటర్లు నిర్వహిస్తున్నామని, మేము పవిత్రంగా భావించే కొలన్పాక జైన్ టెంపుల్తో సమానంగా ఈ డయాలసిస్ సెంటర్ను చూసుకుంటామని తెలిపారు.
రెండు వందల మంది పైగా వస్తూ ఉన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కూడా ఇవాళ డెలివరీ చేసే స్థాయికి మన ఆరోగ్య సేవలు పెరిగినాయి. మరి ఈ రకంగా ప్రజలు జబ్బులు వచ్చినప్పుడు ప్రైవేట్ ఆసుపత్రుల్లో పోయి తమ జేబుల్ని ఖాళీ చేసుకునే పరిస్థితి లేకుండా ప్రైవేట్ ఆసుపత్రులపై అప్పుల పాలు వెళ్ళి అప్పుల పాలుగా కాకుండా ఉండడానికి ప్రజల్ని కాపాడుకోవడం కొరకు ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్న అనేక చర్యలు ఇవాళ ప్రజలకు ఉపయోగపడతా ఉన్నాయి. మరి అదేవిధంగా దురదృష్టవశాత్తు ఈ జిల్లాలో ఏదైతే కిడ్నీ పేషెంట్ల సంఖ్య ఎక్కువగా ఉందో, ఒకవైపు హుజూర్నగర్, సూర్యాపేట, నల్లగొండ, మిర్యాలగూడ ఈ ప్రాంతాలలో ఇప్పటికే ఈ డయాలసిస్ కేంద్రాలను ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఇవాళ ఆలేరులో ఈ జైన్ ట్రస్ట్ వారి సహకారంతో కూడా ఇక్కడ ఈ డయాలసిస్ కేంద్రాన్ని మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది.
తమ ఉద్యోగాలను తమకు తిరిగి ఇప్పించాలని కోరుతూ ఈ సభ ఆవరణలో ఫీల్డ్ అసిస్టెంట్లు ప్లకార్డులతో నిరసన కార్యక్రమం తెలిపారు. తమ బాధలను చెప్పుకుందామని వచ్చిన ఫీల్డ్ అసిస్టెంట్ల బాధలను పట్టించుకోకుండా మంత్రి జగదీశ్వర్ రెడ్డి వెళ్లిపోయారు. దీంతో ఫీల్డ్ అసిస్టెంట్లు మీడియాతో మాట్లాడుతూ తమ ఉద్యోగాలు తమకు ఇప్పించాలని, తమ ఉద్యోగాలు పోవడం వల్ల తమ కుటుంబాలు ఎంతో ఆర్థికంగా వెనుకబడి చతికిల పడుతున్నాయని మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో M L C Krishna Reddy, collector Anitha Ramachandran, J S R group సంస్థల అధినేత నారాయణరావు, Zilla Parishad vice chairman Biku Naik, municipal chairperson Vaspari Shankaraiah, M P P Gandhamalla Ashok, Z P T C doctor Kududula నాగేష్తో పాటు వైద్యాధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీ కాళ్ళు మొత్తం మేము దండం చేస్తున్నాం సార్. అందరము మమ్మల్ని విధుల్లోకి తీసుకోరు సార్. మీకు పాదాభివందనాలు చేస్తున్నాం సార్.
నైన్ నాకు జీవో తెచ్చి మా మీద ఒక జాబ్ కార్డు ఉన్న వాళ్ళు నలభై రోజులు పని దినాలు చెప్పి మాకు టార్గెట్ పెట్టారు. అయితే పని బుక్ ఇంకుడు గుంతలకు ఇచ్చినాము, ఐహెచ్ఎల్కి ఇచ్చిన ప్రతి దానికి పని బుక్ ఇచ్చినాం కాబట్టి అది మాకు సాధ్యం కాదు సార్. అందుకే ఆ జీవోని రద్దు చేయమని మేము మార్చి పన్నెండు తారీఖు నుంచి వెళ్ళి సమ్మెలోకి వెళ్ళాం. కరోనా నేపథ్యంలో మార్చి ఇరవై రెండు నుండి మేము సమ్మె విరమించి మార్చి ఇరవై రెండు నుంచి ప్రభుత్వాన్ని, ఎంపీని, ఎమ్మెల్యేని అందరినీ కాళ్ళ వేళ్ళు మొక్కి, సార్ మేము చేసింది మీకు ప్రభుత్వాన్ని వ్యతిరేకం కాదు, హరితహారం మేము పెట్టినాం సార్, మేము చెట్టిన సా చెట్లు సాధినాం, హరితహారం మేమే ఉన్నాం, ఇంకుడు గుంతలు మేము ఉన్నాం, ఐహెచ్ఎల్ పాయకాలను కట్టించడం మేమే ఉన్నాం, పశు పాయకాలు కట్టించడము, కూరగాయల సాగు అన్నిటి ప్రతి ఒక్క దాంట్లో భాగస్వామ్యం మేము పనిచేస్తున్నాం. గ్రామాలల్లో మమ్మల్ని గత ప్రభుత్వం చేసిన అన్ని పథకాలకు మేము సాధారణ చేసుకుంటా వాళ్ళని అన్ని ఏ చెప్పినా వినుకుంటా మేము చేస్తున్నాం సార్. దయచేసి మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని మేము ద్వారా కోరుకుంటున్నాం సార్.
సార్ మేము ఒక్కొక్క ఒంటి గంట వరకు ఆఫ్ డే చేయించినప్పుడైతే నా ఒక ఒక లొకేషన్ నాలుగు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లు ఒంటి గంట వరకు మేము నాలుగు లొకేషన్లు నాలుగు కిలోమీటర్లు అంటే ఒక్కొక్క లొకేషన్ అట్లా ఉంటుంది. అట్లా అందుకొని మేము లేబర్ని తీసుకొని మేము ఎనీ టైము బిల్లులు డబ్బులు ఒక్కొక్కటి బిల్లులు చేపించేది, తిరిగేది. మా మా జీతాల నుంచి సగం జీతం ఎప్పుడు మేము ఖర్చు పెట్టుకుని తిరుగుతూనే ఉండేది. ఇప్పుడు అన్ని సంవత్సరాల నుండి చేసి మేము ఆ పని మీద ఆధారపడి మేము వేరే పని ఇప్పుడు చేసుకోలేకపోతున్నాం సార్. మా పిల్లలు చదువుకోలేకపోతున్నాము. మా దయచేసి మమ్మలను విధుల్లోకి తీసుకోవాలని మేము వేడుకుంటున్నాం సార్. ఇంత అన్యాయం చేయొద్దు సార్ మమ్మల్ని. అయితే చేసుకోలేక పని ఏ పని చేసుకోవాలన్నా కానీ మేము ఈ పనిలో ఎక్కువ ప్రాక్టీస్ అయి ఉన్నాము. మమ్మల్ని విధుల్లోకి తొందరగా తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్. చాలా బాధలు ఉన్నాయి సార్ మాకైతే చెప్పాలంటే. ఇప్పుడు మూడు నెలల నుండి ఇంట్లోనే ఉంటున్నాము. మా పిల్లలు మేమంతా రోడ్డున పడ్డాం సార్. నేను మళ్ళీ ఒంటరి స్త్రీని, మాకు ఎవరు ఆధారం కూడా లేరు సార్ సాధడానికి.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.